ఒక పాము కంగారుగా శివాలయంలోకి చేరింది. భయంతో ఓ భక్తునిపై దాడి చేసింది. అది చేసిన పనికి శివుడు వేసిన శిక్ష ఏంటి అనేదే ఈ కథ. ఒకరోజు ఓ పాము మెల్లగా ఒక శివాలయంలోకి చొరబడింది. ఆ సమయంలో ఓ భక్తుడు శివుడికి నమస్కరించేందుకు వచ్చాడు. ఆ భక్తుణ్ణి చూసి భయంతో ఆ పాము దాడి చేసింది. శివుడు ఆ పాపం చూసి కోపంతో ప్రత్యక్షమయ్యాడు. ఓ పాపిష్టి సర్పమా, ఇది దేవాలయం. ఎంత పాపము చేశావో తెలుసా? అమాయకుడైన నా భక్తుణ్ణి గాయపరిచావ్. ఇక ఇక్కడ నీకు స్థానం లేదు. ఇంక ఎప్పటికీ ఈ ఆలయానికి బయటే ఉండాలి. అయితే ఆ పాము ఏడుస్తూ ఇలా చెప్పింది, నేను మీ భక్తుణ్ణి గాయపరచాలని కాదు, కంగారులో అనుకోకుండా జరిగిపోయింది. నన్ను క్షమించండి స్వామీ, ఒక అవకాశం ఇవ్వండి. అవకాశమా? అయితే విను, వంద మందికి అన్నదానం చెయ్యి. అప్పుడు ఈ భక్తుడు మళ్లీ జన్మిస్తాడు. అప్పుడే నీ శాపం తొలగుతుంది. శివుని అనుగ్రహంతో పాముకి చేతులు వచ్చాయి. విపరీతంగా కష్టపడింది. ఓకో రోజు ఓకో చోట ఒక్కో అతిథికి అన్నదానం చెయ్యసాగింది. వందవ వ్యక్తికి అన్నం పెట్టిన రోజు శివుడు మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. శివుడు ఆనందంగా ఆ పామును చూసి శాపాన్ని తొలగించాడు. ఇప్పుడు తను సంతోషంగా ఆలయంలోకి అడుగుపెట్టింది. నీతి, నిజాయితీ, మార్పు ఉన్న చోట దైవం ఎప్పుడూ ఉంటాడు. శివుని కృప మీపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? అన్నదానం మహత్యాన్ని మీరు నమ్మారా? అయితే ఓ మంచి మనసుతో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.